సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారనమాట. సో ఇంకా ఏ ప్రేమలా రారా ఏందమ్మా, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు ఇంట్లో మాత్రం ఇంక మామూలుగా ఉండదు పరిస్థితి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పిల్లలు అయితే స్కూల్ పోయినందుకు మా ఇల్లు నిమ్మలంగా ఉందన్నమాట. లేకుంటే ఏం మాట్లాడతాం కూడా మాట్లాడినివ్వరు అనమాట, చాలా డిస్టర్బ్ చేస్తారు.
సో ఇంకా పళ్ళు పళ్ళు తిన్నాను చూస్తున్నా డైలీ ట్యాబ్లెట్లు ఒకటి వేసుకుంటే ఫ్రూట్స్ తినట్లేదు.
యా తినలేదు.
సో ఇప్పుడు కూర్చోబెట్టి అన్ని తింటుందా నేను తినిపించేస్తాను మొత్తానికి. నేను అక్కడ ఉంటా, రారా నువ్వు తీసుకుంటాను ముందు.
అవు ఒక అక్కకి చెప్పుదాముండు, ఆ వీడియోలో కామెంట్ చేసిందనమాట, ప్రమిళానికి ఫ్రూ పండ్ల గురించి చెప్పవా, ఫ్రూట్స్ కదా, ఫ్రూట్స్ అయితే పంపించాలనుకుంటున్నాం ప్రమిళ, నీకు పంపించాలని అనుకుంటాము, మీ అడ్రస్ చెప్పండి అని అంటున్నారు. ప్రతాప్గానే ప్రతాపే తెచ్చాడనమాట. అవే పళ్ళే తినికి నాకు గుర్తుండదు. ఈరోజు అయితే ప్రతాప్ తిడుతున్నాడు అనమాట. అక్కకైతే చాలా thanks అక్క, అయ్యో అలాంటిది ఏం లేదు,
సో అడిగి నాకైతే చాలా thanks. నేను మీరు చూసారు కదా, మూడు రోజుల కిందే తెచ్చాను, అవే తినట్లేదు. అట్లా ఒకటి ఇట్లా ఒకటి పిల్లలకన్నా ఇస్తుంది కానీ తినట్లేదు అనమాట. సో తన ఇష్టం తనకు నష్టం, తన హెల్త్ ఇది అయిపోతుంది అని చెప్పేసి నేను తెచ్చాను. అవన్నీ అయిపోతే మళ్ళీ తెద్దాం అనుకున్నా కానీ అవే అయిపోవట్లేదు చూడండి. సర్లే తెచ్చుకోపో, ఇంకెంత చెప్పినా అర్థం కాదు చూడండి.
తెస్తుంది.
ఎంత మంచిగా చెప్తాను, మంచిగా తింటేనే మంచిగా ఉంటుంది అంటే తను వినే వినదనమాట. ఇంక నేనేం చేయాలి చెప్పండి.
అవ్వ అయితే ఇప్పుడే అన్నం తినింది. ఇంకా ఎండ ఉండింది కదా, ఈ ఎండ సరిపోతుంది. మరి ఇంకా కొంచెంసేపు ఎండ ఎక్కువ అయితే బీపీ ఎక్కువ అవుతుంది. అందుకనేసి అవ్వకైతే మంచం చట్నీడికి మంచం అయితే వేసాడనమాట ప్రతాప్ అయితే. అవ్వనైతే అక్కడ కూర్చోబెడదాము.
నేను పట్టుకుంటారా? ఉండు ఉండు,
వద్దులే వద్దులే నువ్వు పట్టుకుంటే అంటారు అవ్వ, వద్దులే వద్దులే అని.
నేను హైట్ ఎక్కువ అవుతానని చెప్పేసి ప్రమీల అయితే కరెక్ట్గా సంకలేకుంది. నిదానంగా రండి.
ఇది ఇంతేలే, ఎంత దూరం లేదు. మా అత్త అట్లనే పొద్దున్న నాకు ఒక్కదానికి ఇబ్బంది అవుతుందని పొద్దున మా అత్తని ఇటుకి ఎండకు తెచ్చి కూర్చోబెడుతుంది అనమాట.
చూడు అవ్వ వస్తుంది. ఏమన్నా బీపీ అట్లా ఉంటే ఒక ట్యాబ్లెట్ తెచ్చి జరుగు డాడీ.
జరగాలి జరగాలి కదా, అవ్వ వస్తే నువ్వు అట్లే కూడా నిలబడితే
అటు సైడే వచ్చి కూర్చొని పెట్టవచ్చు ఉంటే
గట్ల.
కూర్చుంటుందిలే. రా రా నువ్వు.
ఇక్కడైతే ఐదు గంటల వరకు ఇంకా ఎండనే రాదనమాట, నీడు ఉంటుంది. ఐదు గంటలకు అక్కడ తీసుకొని పోయి కూర్చోబెడతామన్నమాట. లోపల కూర్చో అంటే కూడా కూర్చోదు అవ్వ. ఇక్కడైతే వాళ్ళ నీళ్ళు చూసుకుంటే పొద్దు పోతుంది అన్నందుకైతే ఇక్కడ కూర్చోబెడతామన్నమాట. పండు అయితే కోసి అవ్వకు కూడా ఇస్తాను. అసలు ప్రతాప్ నీళ్ళు ఇబ్బంది అవుతున్నాయి. ఈసారి పెద్ద డ్రమ్ము తీసుకుందాం. ఈ ఈ నెల తీసుకుంటే మనకి రేపు నెల పండగ దగ్గరికి వస్తుంది కదా, ఇబ్బంది ఉండదు అనమాట.
నీళ్ళ వాడకం ఎక్కువ.
నీళ్ళు చాలా తక్కువ మాకు, ఆ చిన్న డ్రమ్ము ఏమిటికి కాదనమాట. అందుకనేసి పెద్ద డ్రమ్ము తీసుకుందామని ప్రతాప్ చెప్తుండ.
నువ్వు కూడా తింటావా? అప్పుడే యాపిల్ పండు కోసుకొని పెట్టుకొని తింటున్నారు వాళ్ళు.
మీ అమ్మ ఇడిచి పెడితే అన్నీ దానం చేసి తినేనని చెప్తుంది. మళ్ళీ ఆడు వెనక చెప్పాను కదా బాబు రక్తం తక్కువ ఉంది కొంచెం బాగా తినిపించండి అంటే ఇంకా నా మీదకి వస్తారు డాక్టర్ నన్ను తిడతా చూడు ప్రైజ్.
ప్రైజీ నన్ను పండు తినాలా వద్దు డాడీ? తిను.
ఎన్ని
ఇది కమలం పండు. ఇది
ఇది ఆటలు.
అమ్మాయి, ఇది ఇది
ఇంకా
ఇది
దానిమ్మ.
దానిమ్మ.
సర్లే నువ్వు కట్ చేసి పెట్టరు అన్నీ. వదిలేసాను అనుకోండి ఇంక అన్ని దాన ధర్మాలు చేసేసి తినకుండా కూర్చుంటుంది.
కూర్చో డాడీ, కూర్చో డాడీ, కూర్చో. బాగుంది.
ఎప్పుడైనా హాస్పిటల్ దగ్గరకు పోతే బాబు భర్త నువ్వేనా అంటే అవును మేడం అంటే బ్లడ్డే లేదు ఫుడ్ బాగా పెట్టాలా పని ఎక్కువ చేస్తున్నట్టుంది అంటారు అనమాట. అంటే డాక్టర్లు కూడా కొంచెం వీడియోస్ చూస్తారు కదా సో అంటారు అనమాట. కట్ చేస్తా, ఏది కట్ చేయాలి ఫస్ట్?
ఫస్ట్ యాపిలే కట్ చేయి. కూర్చో ప్రైజీ. కట్ చేస్తాడు.
కట్ చేస్తానులేమ్మా. మీ ఇంకా వీళ్ళమ్మ పక్క నుండి మంచిగా తినడానికి మంచిగా టైం దొరికింది మా ప్రైజ్కి.
సరే.
పాప మా పిల్లలు స్కూల్కి వెళ్తారు కానీ
వాళ్ళకి కూడా పొద్దున కట్ చేసి ఇస్తా అబ్బా తినండి మరి పాపమని.
ఇవన్నీ తినాలి చూడండి. మీరు నమ్ముతారు లేదా, అవకా కొన్ని ఇచ్చి మొత్తం మళ్ళీ చేసి పెడతాను నేనైతే.
ఒక్క పని ఇన్నోడు తినాలి ప్రతాప్.
మరి తినాలా?
అవి రెండు ఇవి రెండు పీసులు తింటే బాగా. కట్ డాడీ.
మరి రెండు రెండు పీసులు అయ్యేది ఎంత అవుతాయి చెప్పండి? చెప్తూనే ఉంటాను కానీ తెచ్చి మూడు రోజులు అయింది ఒక్క రోజు కూడా తినలేదు చూడండి.
ఆరెంజ్ మా ఆరెంజ్. అన్నీ చెప్పాలి మా ప్రైజీకి.
నేను ఈరోజు ఫ్రిడ్జ్లో చూస్తే ఏం పనులు అయిపోలేదంటే ఆ రోజు వీడియో మాట్లాడుతున్నాం అన్నమాట.
అరసద్దు.
ఏం ఫ్రిడ్జ్లో ఉన్న ఏం ఇన్ని ఇన్ని ఉంటున్నా ఇంకా తినలేదంటే తింటున్నాను కదా అని చెప్తుంది. ఆడ లెక్క పెట్టి తెచ్చుకున్న వందకి ఎన్ని కాయలు వస్తాయి ఇంకా తినలేదు కదా నువ్వు కరెక్ట్గా చెప్పంటే పిల్లలు ఒకటే తింటున్నారా అని. మరి పిల్లల కోసమా నీ కోసమా అని చెప్పి అడిగితే తను పిల్లల కోటేసింది, తను తినట్లేదు అనమాట.
అవు ప్రతాపు, మనోళ్ళు ఎవరినన్నా పాలు పొద్దున్న టీ తాగకూడదు, టీ కానీ కాఫీ బదులు పాలు తాగు ప్రమీల అని అంటున్నారు కదా. అప్పుడు మా ఇంటి పక్కల వాళ్ళకి బాగా పసులు దండిగా ఉండనమాట. వాళ్ళు కూడా వలసకు పోయినారు ఇప్పుడు అన్ని అమ్ముకొని. లేకుంటే పాలు బాగా దొరుకుతుండే మాకి. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటారులేండి ప్రతాప్ దండిగా ఊర్లోన. ఏ పండని కట్ చేసుకునే ఇంట్రెస్ట్ వస్తుంది కానీ నాకు అస్సలు దానిమ్మ అయితే అసలుకే ఇంట్రెస్ట్ రాదనమాట. చాలా ఇబ్బంది పడి కట్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకనే ప్రతిసారి దానిమ్మ పండు మటుకు ప్రతాపే కట్ చేస్తాడు ఎక్కువ శాతం.
కొంచెం ట్రిక్స్ తెలిసినాయనుకో దీనంత ఈజీ ఏ పని ఉండదు.
ఏమో కానీ నాకు ఆ పండు కట్ చేయడం చాలా కష్టం అనిపిస్తుంది. బాగా ఎర్రగా మాగేలే, ఎర్రగా ఉన్నాయి.
ఇగో ఎర్రగా ఉన్నాయి చూడండి, మంచిగా ఎర్రగా. గింజలు రాల్పాలనా?
ఉన్నిలే అట్లే రాలుతావా.
రాల్పేస్తానులే. ఏరుకొని ఏరుకొని తినాలంటే ఇంకా
ఓపిక కావాలా ఒలుసుకొని తినాలంటే కూడా నిజంగా.
కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్ నిజంగా ప్రెగ్నెన్సీ టైంలోన జస్ట్ అట్లా పోయేటప్పుడు ఒక ముక్క, ఇట్లా వచ్చేటప్పుడు ఒక పని చేసుకుంటూనే తింటారు. అట్లా కూడా తినొచ్చు, తినాలనుకుంటే ఏదో పని చేసుకునే టైంలో కానీ తినొచ్చు. కానీ ఇంకా తన ఇష్టం, చెప్పేది చెప్తాను, నా బాధ్యత.
తింటాను తింటానులే ప్రతాప్. పాపం కష్టపడి ఆ చాలా ఇబ్బందుల్లో కూడా తీసుకొచ్చాడు ప్రతాప్, ఖచ్చితంగా తింటానులే. ఏమో కొంతమందికి చాలా గుర్తుంటది కానీ నాకు గుర్తుండదు అనమాట. ఏదైనా పని చేస్తే పనిలోనే మునిగిపోతాను, అదొకటి వచ్చింది ఇబ్బంది. లేదు ఈసారి నుంచి తింటాను, ఎందుకంటే ఆ నాలుగో డెలివరీ కాబట్టి రక్తం బాగా ఉండాలని అంటారు కదా అందరూ. నిజంగా తింటానబ్బా. ప్రజీ కూర్చునేమన్నా నన్ను ఎక్కడైనా వేదనేమనుకుంటా అట్లా. హాయ్ చెప్తువా ప్రైజీ నువ్వు? ఎప్పుడు చెప్తివి? హాయ్ ఆడ చెప్తువా? ఇంట్లో చెప్పిందంట ప్రైజీ.
తనకే గుర్తుంది, నీకు గుర్తులేదు చూడు.
అదే కదా. ఏంది సైకిల్ కాటికి పోవద్దు మరి, సైకిల్ కింద పడతాయి చూడే. ఇక్కడే ఆడుకున్న నీడు ఉంటుంది. ఇందు నుంచి అటు వరకు మధ్యాహ్నం మూడింటి నాలుగింట్ల వరకు ఉంటుంది. అవ్వ దగ్గర అయితే ఐదు గంటల వరకు ఉంటుంది.
ఇదిగోండి ఈ మూడు రకాల ఫ్రూట్స్ అనమాట. ఇప్పుడు తను తినాలి, తిని స్టార్ట్ చేయరా.
ఇన్నోటి తినలేనవ్వా, కొన్ని తింటాను మరి తర్వాత కొన్ని తింటాను. అవ్వకి ఇన్ని ఇస్తాను, అవ్వకి ఇస్తాను ఫస్ట్.
దా. రోజు అట్లా ఒక రెండు నిమిషాలు కాన్సన్ట్రేట్ చేసి కట్ చేసుకుని అన్ని పెట్టుకొని తింటే అయిపోయా. కూసో, తినాలిరా, తినుకుంటే ఎట్ట చెప్పు.
తింటా తింటానులే, ఖచ్చితంగా తింటాను అబ్బా. ఎందుకంటే పాపము నా గురించి అందరూ ఆలోచన చేస్తారు, నేను కూడా వాళ్ళ గురించి పట్టించుకోవాలి కదా.
అంటే వాళ్ళ గురించి కోసం తింటావా?
తింటాను
వాళ్ళు నువ్వు తింటే వాళ్ళ కడుపు నిండుతుందా?
అట్లని కాదులేండి, నా కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని అందరూ కోరుకుంటారు, నేను కూడా అదే కోరుకుంటాను. నా మంచి కోరుకుంటారు కాబట్టి నేను కూడా మంచిగానే ఉంటాను, బాగా తింటాను. దానిమ్మ పండు ఇత్తనాలు అయితే చాలా తీయగా ఉన్నాయన్నమాట. యాపిల్ కూడా బాగా తీయగా ఉంది. ఇది ఒకటే తినలేదు, కమలం పండు ఒకటే తినలేదు నేను.
నిజంగా చూడండి, ఇప్పుడు ఎవరు తినకపోతే తన ఆరోగ్యం తన చేతుల్లోనే ఉండాలి. ఎందుకంటే టైం ఇప్పుడు ఇంకా టైం పీరియడ్ చాలా ఉంది, ఇంకో ఫోర్ మంత్స్ దాకా ఉంది కాబట్టి ఫోర్ మంత్స్లో తింటే ఏదైనా మనకు బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కానీ ఉంటుంది. సో తను ఏదైనా తెస్తే ఇట్లనే స్కిప్ చేయడము, ఏమైనా ట్యాబ్లెట్స్ పలానా డేట్కి ఇస్తే పలానా డేట్కి అయిపోవాలి కదా, అయిపోవు, ఇంకా ఎక్స్ట్రా మిగిలి ఉంటాయి అంటే ఏదో ఒక పూట మిస్ చేస్తుంది అనమాట.
ఎక్కడ ఎక్కుతావు? నేను ఎక్కుతాను.
ఎందుకంటే తన ఆరోగ్యము తన చేతుల్లోనే కాపాడుకుంటే బాగుంటుంది అనేసి నా ఉద్దేశం అనమాట. నీ ఇష్టం. తర్వాత డెలివరీ తక్కువ దగ్గరకు వచ్చినప్పుడు బ్లడ్ ఎక్కించాలి అది ఇది అంటే అవన్నీ రిస్క్ పనులు. టైం ఉన్నాక తింటే మనకు బెటర్గా ఉంటుంది అనేసి నా ఉద్దేశం అనమాట.
ఆవా ఈసారి నా కొడుకు పుడతాడా బిడ్డ పుడతాడా?
ఏం గుడ్డు
ఆ, ఎవరన్నా పుట్టినా ఎవరన్నా పుట్టినా అంటుంటావు.
అసలు మా ఇంట్లో థాటే రాదు చూడండి, నిజంగా చెప్తున్నాను ఈ విషయంలో మాత్రము. అసలు నెక్స్ట్ కొడుక బిడ్డ కాదు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయ్యావా చాలా దేవుడు ఇచ్చినాడు అంట అంటారు, కానీ వేరే విషయం మాట్లాడరు చూడండి. కొడుక బిడ్డ ఈ అసలు ఈ డిస్కషన్ రాదు మా ఇంట్లో. ఎందుకంటే బయట వాళ్ళకి బాధ ఎక్కువ, ఇంతమంది పిల్లలు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు కదా, నెక్స్ట్ కొడుకుంటే బాగుండే, బిడ్డ ఉంటే బాగుండే, ఇదే కొడుకున్న వాళ్ళ దగ్గర బిడ్డల గురించి. సో ఆ మాటలు పట్టించుకోకూడదు అబ్బా, ఎస్పెషల్లీ మనం మన పని ఏదో మనం చేసుకుంటూ పోతుండాలి
మా అత్త అయితే అసలుకే పట్టించుకోవద్దా మాటలల్లా, ఎవరన్నా ఏమన్నా అనుకోని దేవుడు ఇచ్చిన వాళ్ళు లేని పట్టించుకోవద్దని అంటదనమాట.
అంతే. అది కొడుకైనా కూతురైనా
ప్రతాప్ కూడా అసలు ఆ మాట మాట్లాడితే కూడా ఇంట్లోకి వస్తాడనమాట, పట్టించుకోడు. ఇంకా పుట్టినప్పుడు కూడా నేనైనా బాధపడతాను కానీ నాకంటే ముందు ప్రతాప్ ఒక్కరోజు కూడా బాధపడలేదు. మనం బాధపడితే ఎట్లా, మన పిల్లలు మనమే మనకు పుట్టారంటే మనం సంతోషించాలి. దేవుడు ఏదో కారణం లేకుండా ఎవరిని ఆడపిల్లల్ని ఇవ్వడు, అట్లా అనుకుంటాం అనమాట.
అంతే, దేవుడు ఇచ్చిందని అంతే తప్ప.
అట్లా విషయంలో బాధపడే అవసరం అయితే లేదు.
సో
పట్నిత్య పట్చిన
ఏం పేరు ఉండదప్ప మైకేలా
ఏం పేరు తమ్ముని పేరు చెప్పు? విశాల్ నిత్య.
అలా కనపర్లేండి. అదే చూడండి అప్ప, మొత్తానికి ఎవరు మాటలు పట్టించుకోవద్దండి. ఎవరైనా ఆడపిల్లైనా మగపిల్లైనా అందరూ సమానమే, ఓకేనా?
కానీ అందరైతే మీకు బాబే పుట్టాలని కోరుకుంటున్నారు చూడండి. నిజంగా చాలా హ్యాపీ, వాళ్ళ మాటగా మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం నిజంగా.
ఓకేలేండి. ఎందుకు మొత్తానికి ఇంకా ఫ్రూట్స్ తినాలి. ఇంకా చూడండి, ఇంకా మీరు నమ్ముతారు లేదా, వీడియోలో ప్లేట్లు గమనించండి, ఏం తగ్గలేదు.
ఇంకా ఏ లేదు ఏం లేదు, యాపిల్ పండు కూడా తింటానులే తింటానులే ప్రతాపు.
అవ్వకిచ్చినవి మాత్రమే తగ్గినాయి. కానీ
అన్నీ తొందర తొందర తినాలంటే కాదు, కొంచెంమంది నిదానం తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఫాస్ట్ తినేవాళ్ళు ఉంటారు కదా, అది చెప్తున్నా.
నీ ఇష్టం రా. ఓకే ఓకే, ఎట్లా మొత్తాన్ని తింటాదని అనుకుంటున్నాను, తన ఇష్టం.
తింటాను తింటాను ఖచ్చితంగా తింటాను.
తింటే నీకు తనకు లాభం కానీ మాకేం లేదు చూడండి నిజంగా.
బట్ ఒక పీస్ అని తిను పాపం, ఒక్క పీస్ కూడా తినలేడు.
నాకు అసలు నాకు ఇంట్రెస్ట్ లేరా, నేను తినను. నేను కావాలంటే ఇంకా అన్నం తింటాను, అన్నం తినలేదు కాబట్టి నువ్వు తినే ఫస్ట్.
ఆవు అన్నం వేస్తున్నా మరి.
అవన్నీ తిన్న తర్వాత నేను అన్నం తింటాను చూడండి.
ఇన్నోటి తిండికి శాత కాలేదు ప్రతాపు.
ఇవన్నీ ఉన్నాయడా, సగం అవ్వకి ఇచ్చావు, సగం ప్రైజ్, సగం నీకు. ఇంకా అవి కూడా తినకపోతే ఇంకా నేను తెచ్చిన దాంట్లో లాభం లేదు చూడండి.
తింటా రా ప్రేజీ.
సో ఫ్రెండ్స్ ఇంకా చూడండి, సో ప్రమీలకు ఫిష్ కర్రీ తినాలనిపిస్తుంది అంటే ఒక మంచి హోటల్ నుంచి అయితే నేను తెచ్చిపెట్టాను అనమాట. కానీ వేడి వేడిగా ఉన్నప్పుడు తినాలి కదా,
తినాలలేండి. ప్రతాపు తీసుకొచ్చేసరికి నేను తెస్తాడో తేడా అనుకోని లటుకుని ఇంకా అంటే తొందరలో నీకు చపాతి గుడ్డు చేసింటి, చపాతి గుడ్డు అయితే తింటి. పొద్దున తిందాంలే ప్రతాప్ అని ఫ్రిడ్జ్లో పెట్టింట అనమాట. ఇప్పుడైతే వేడి చేసుకొని అయితే
ఎప్పుడైనా వేడి వేడివి తినాలి. ప్రెగ్నెన్సీ టైంలో ఫ్రిడ్జ్లో పెట్టినవి అవి ఇవి తినకూడదు.
సరే సరేలేండి.
సో ఫిష్ కూడా హెల్త్కి మంచిదే ప్రెగ్నెన్సీ టైంలో అంట. కొంచెం వేడి చేసుకుని అయితే తినేసే.
ఏమా
నేను తింటుందని చెప్పేసి నేను కష్టపడేది.
సో యాక్చువల్గా ఇంట్లో చేసుకుంటేనే మంచిదిలే, కానీ కొంచెం అంత టైం లేదు కాబట్టి ఇంక బయట తెచ్చాను అనమాట.
బయట తీసుకొని వచ్చాడు. ఇంకా ఇంకోటి క్లీన్ చేసుకోవాలి అదల్లా అంటే దండికి పని అనమాట. ఇంక ప్రతాప్ నీకు అంత యాడలే ఈ టైంలో,
నీ ఒక్కదాని కోసం అన్ని తెచ్చి తేవాలంటే కేజీన్నర చేపలు ఎప్పుడు క్లీన్ చేయాలో టైం లేదు నిన్న.
ఇంక అందుకనేసే ఇంక అప్పటికప్పుడే ఆలోచన చేసి తీసుకొచ్చాడనమాట. ఇంక నేనేం పాపం వేడి వేడి తిందామంటే నేను తినేసి ఉంటే ఇంక ప్రతాప్ పాపం కోపం కోపం అనమాట, నేను ఆశతో చేస్తే తిన్నట్టు పండుకుంటావా అని. ఇంకా ఇప్పుడైతే తింటున్నాను, తిందాం రాండి అబ్బా. నేనైతే పొద్దు పొద్దున్నే చపాతి చేపల చేపల ఫ్రై అయితే తింటున్నాను. చప్ కర్రీ బాగా వేడి చేసుకొని వచ్చే పొగులు పొగులు అయితే వస్తున్నాయన్నమాట.
కర్రీ ఫ్రై కాదు,
వేడి చేసుకొని అయితే వచ్చాను.
తినే
చేపలమ్మా నాకు ముళ్ళు తీసుకునేకి రాదు నిజంగా. చిన్నగా ఉన్నప్పుడు కూడా మా నాయన తీసి పక్కకు పెడితే నేను తినేదాన్ని అనమాట. ముళ్ళులు గుచ్చుకుంటాయని భయపడి ఇప్పటికీ కూడా ప్రతాపు తెస్తే ఇంకా మా అత్త మా అత్త ప్రశస్త వాళ్ళకి తీసిస్తుంది, నాకు ప్రతాపే తీసిస్తాడు అనమాట. ముళ్ళు ఉంటాయి కదా భయం వేస్తుంది. డాడీ
జాగ్రత్త, ముళ్ళులు తీసుకొని తినరే.
అవు మరి
మళ్ళీ తెచ్చినానో లేదో తిన్నానో లేదో అన్నట్టు ముళ్ళు గుచ్చించుకొని నన్ను తిట్టించావు అందరితో.
మా నానే తింటాను, మీ నాయనకి లేదు.
ఏం ఏ వద్దు మా, నేను తిన్నానులే ఆల్రెడీ. అమ్మ తిన్నే, అమ్మ నువ్వు ఇద్దరు తినండి.
తిందాం తిందాం రా ఫ్రెండ్స్. నేనైతే పొద్దున్నే ఇంకా ఈరోజు అయితే పొగలు పొగలు అయితే వస్తుందనమాట. చేపల పులు చేపల కర్ర అయితే తింటున్నాను. నువ్వు తింటావా?
చేపల పులుసు అనుకో, చాలా టేస్ట్గా ఉంటుంది తెలుసా రెస్టారెంట్లో.
బాగా చేస్తారు, అన్ని మసాలాలు వేసి చేస్తారు. మనం ఏమంటే కొన్ని మసాలాలు తక్కువ వేసుకుంటాం కదా, అంత టేస్టీగా అనిపిస్తుంది. ఆడ మసాలాలు ఎక్కువ వేస్తారు కాబట్టి చాలా టేస్ట్ అనిపిస్తుంది.
తిను ప్రైజీ.
ఫ్రై చేయి చేప పట్టు నీకు తిన్నాడు, నన్ను తినిపిస్తా. బాగుంది చేపల పులుసు, చేపల కూర.